దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారైతే విశ్వాసుల గురించి తెలియజేశారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం బుఖారీ మరియు ముస్లిం రెండు హదీసు గ్రంథాల్లో ఉంది. వరజులున్ దాతు ఇమ్రాతున్ జాత్ మన్సిబిన్ వ జమాల్, ఒక ఆస్తి, అంతస్తు, అందము, వంశము ఈ అన్నీ ఉన్న స్త్రీ మిమ్మల్ని ఆహ్వానించింది. దేనికి? వ్యభిచారం చేయడానికి. Allah అక్బర్. చూడండి, అందముంది, ఆస్తుంది, ధనముంది, మంచి వంశం ఉంది, ఈ అన్నీ ఉన్న స్త్రీ మిమ్మల్ని ఆహ్వానించింది వ్యభిచారం చేయటానికి. అప్పుడు కూడా మీరేమనాలో తెలుసా? ఇన్ని అకాఫుల్లా, నేను Allah కు భయపడుతున్నాను, ఈ పాడు పని, చెడ్డ పని నేను చేయను అనాలి. Allah అక్బర్. ఒక విశ్వాసి యొక్క ఆలోచన ఎలా ఉండాలి? మనం Quran ని పరిశీలన చేస్తే యూసుఫ్ అలైహిస్సలాం యొక్క జీవితంలో కూడా ఈ సంఘటన కనబడుతుంటుంది. యూసుఫ్ అలైహిస్సలాంని కూడా ఇలాగే ఆహ్వానించడం జరిగింది. ఆహ్వానించినటువంటి స్త్రీ చిన్న వంశానికి చెందిన స్త్రీ కాదు, అందంలో, ఆస్తిలో, ఐశ్వర్యంలో, వంశంలో అన్నిటికంటే ఉన్నత స్థానంలో ఉన్న స్త్రీ. ఆ స్త్రీ ఆహ్వానించినప్పటికీ యూసుఫ్ అలైహిస్సలాం ఏమన్నారు? ఇన్ని అకాఫుల్లా, నేను Allah కు భయపడుతున్నాను అని వెళ్ళలేదు. ఇది విశ్వాసుల యొక్క లక్షణం సోదరులారా. ఇది ఎలాంటి విషయము అంటే, సమాజంలో మంచి వ్యక్తిత్వం ఉన్నవారు, మంచి నడవడిక ఉన్నవారు, మంచి ముస్లింలు, మోమిన్లు ఈ వ్యభిచారం అనే పని చేయనే చేయలేరు. మంచి నడవడిక, వ్యక్తిత్వం, విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వీరు ఈ పని చేస్తారు అని ఊహించను కూడా ఊహించలేము. అలాంటి చెడ్డ కార్యము, అలాంటి చెడ్డ పని సోదరులారా. కాబట్టి దీనికి మనము చాలా దూరంగా ఉండాలి. ఒకవేళ ఎవరైనా ఒక వ్యక్తి వ్యభిచారం చేస్తే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు. బుఖారీ యొక్క హదీస్ గ్రంథం, అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజల్లాహు వారి కథనం, లా యజ్ని జాని హీన యజ్ని వహువ ముమిన్. ఆ వ్యక్తి విశ్వాసిగా ఉండడు ఎప్పుడైతే ఆ వ్యక్తి వ్యభిచారం చేస్తూ ఉంటాడో. ఒక విశ్వాసి వ్యభిచారం చేయడానికి వెళ్తే అతని యొక్క మనసులో నుండి విశ్వాసం అనేది ఎగిరిపోతుంది. మరొక హదీస్లో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్ మరియు అబూదావుద్ యొక్క హదీస్, ఇజాజనల్ అబ్ద్ ఖరజ మిన్హుల్ ఈమాన్ ఫకాన ఫౌకా రాసిహి కజుల్లా. Allah అక్బర్. ఎప్పుడైతే ఒక విశ్వాసి వ్యభిచారం చేయడానికి వెళ్తాడో, అతను ఏ రాత్రి అయితే వ్యభిచారం చేస్తూ ఉంటాడో, ఏ ప్రదేశంలో అయితే వ్యభిచారం చేస్తూ ఉంటాడో, ఏ క్షణంలో వ్యభిచారం చేస్తూ ఉంటాడో, విశ్వాసం అనేది అతని మనసులో నుండి వెళ్ళిపోతుంది. పైన ఒక సాయ నీడలాగా ఉంటుంది. ఎప్పటి వరకైతే తను తౌబతు నసు, పశ్చాత్తాపం చెంది, ఎలాంటి పశ్చాత్తాపము, Allah స్వీకరించేటటువంటి పశ్చాత్తాపం చెందనంత వరకు మళ్ళీ ఆ విశ్వాసం అనేది తన లోపలికి రాదు సోదరులారా. Allah అక్బర్.
దైవప్రవక్త వారు ఎంత స్పష్టంగా తెలియపరిచారు అంటే, ఒక విశ్వాసి అనేవాడు జీవితంలో వ్యభిచారం అనేది చేయనేలేడు. ఒకవేళ చేశాడు అంటే అతను విశ్వాసి కాదు. మరి మన సమాజంలో ప్రజలు ఎలా ఉన్నారు ఒక్కసారి పరిశీలన చేయండి. మన సమాజంలో, మన ఇంటిలో, మన మస్జిద్కి వచ్చే ముసల్లీల్లో మనమందరం కూడా ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేయండి. మనము మన జీవితాల్లో ఎలా ఉన్నాము, మనం ఎవరితో స్నేహం చేస్తున్నాము, ఎవరితో బంధుత్వం కలుపుతున్నాము, ఎవరితో ఉంటున్నాము, మన ఇరుగు పొరుగు వారు ఎలాంటి వారు ఒక్కసారి పరిశీలన చేయండి. ఒకవేళ ఇలాంటి గుణాలు ఉన్నాయి అంటే ఇది చిన్న విషయం లేండి, లేకపోతే ఎవరిష్టం వాదిలేండి అని వదిలేసే విషయం కాదు సోదరులారా. ఇప్పుడు ఎక్కడో జరుగుతుంది, అది మన నగరానికి రావచ్చు, మన వీధిలోకి రావచ్చు, మన ఇంటిలోకి రావచ్చు, మన ఇంట్లో ఉన్న వాళ్ళు కుటుంబ సభ్యులు కూడా చేసేటటువంటి అవకాశం ఉంది. జినా అనేది అలాంటి విషయం. వదిలేసాము అంటే అది చదలు పట్టినట్టు పూర్తి సమాజాన్ని నాశనం చేసేస్తుంది సోదరులారా.